నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తేదీలు ఖరారు కాకపోయినా కానీ ఎన్నికల హడావుడికి మాత్రం ఏమాత్రం కొదవలేదు. అధికార పార్టీ నుంచి ప్రధాన ప్రతిపక్షం వరకు, అలానే చిన్న చిన్న రాజకీయ పార్టీల నుంచి కొత్తగా పుట్టినటువంటి రాజకీయ పార్టీల వరకు అందరూ ప్రజల్లో ఉండేటువంటి ప్రయత్నమే చేస్తున్నారు. ఎవరి ఎత్తుగడలు వాళ్ళు వేసేటువంటి ప్రయత్నం, వాటిని అమలు చేసేటువంటి వ్యూహంలో బిజీగా ఉన్నటువంటి పరిస్థితి. ఇదే పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా అసంతృప్తులతో సంబంధం లేకుండా, అలానే పార్టీకి ఎక్కడైతే కలిసి రాని అంశాలు ఉన్నాయో వాటికి ప్రభుత్వ పరంగా సొల్యూషన్స్ ఇస్తూ తనదైన శైలిలో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఎవరు ఎన్ని చెప్పినా ఇన్ఛార్జీల నియామకాలు, అలానే అసంతృప్తుల్ని బుజ్జగించేటువంటి ప్రక్రియకు మాత్రం ఆయన ఎక్కడా బ్రేక్ వేసేటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఒక తాజా జాబితా రిలీజ్ అయింది. ఆ జాబితా పరిస్థితి ఏంటి, అలానే అమరావతి రీజియన్లో ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా అమరావతి ప్రభావం ఉంటుందని భావిస్తున్నటువంటి తరుణంలో అక్కడ జగన్మోహన్ రెడ్డి ఇవ్వబోయేటువంటి షాక్ ట్రీట్మెంట్ ఏంటి, ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. తాజా రిపోర్ట్ని మరొకటి మరొక రిపోర్ట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసింది. ముఖ్యమంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కింది పేర్కొన్నటువంటి పార్లమెంటు, అసెంబ్లీ స్థానాలకు సమన్వయకర్తలను నియమించడమైంది. ఇది పార్టీ కేంద్ర కార్యాలయం రిలీజ్ చేసినటువంటి నోటు. దీనికి సంబంధించినటువంటి పేర్లు ఏంటో కూడా ఒకసారి మనం చూద్దాం. ఇప్పటివరకు గుంటూరు ఎంపీ విషయంలో వైఎస్ఆర్సీపీ క్లారిటీ ఇవ్వలేదు. ఎందుకంటే గుంటూరు చాలా ముఖ్యమైనది. అక్కడ గల్లా జయదేవ్ తెలుగుదేశం పార్టీ నుంచి లాస్ట్ ఎలక్షన్స్లో గెలుపొందినటువంటి నాయకుడు. అయితే ఈసారి ఆయన బరిలో దిగడం లేదు. టీడీపీ అభ్యర్థి ఎవరు అనేటువంటి ప్రశ్న ఉన్నటువంటి నేపథ్యంలో గుంటూరు ఎంపీ ఇక్కడ పోటీకి దిగబోతున్నారు కిలారి రోశయ్య. ప్రస్తుతం ఎమ్మెల్యే, తాజా మాజీ ఎమ్మెల్యే అవబోతున్నారు. సో కిలార్ రోసయ్యని ప్రమోట్ చేస్తూ ఎంపీ అభ్యర్థిగా గుంటూరు బరిలో నిలపాలనేటువంటి విషయానికి ఒక క్లారిటీ వైఎస్ఆర్సీపీ వచ్చేసింది. అందుకే ప్రకటన చేసింది. పొన్నూరు నియోజకవర్గం కిలారి రోశయ్య రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గానికి సంబంధించి అంబటి మురళి, అంటే అంబటి రాంబాబు బ్రదర్ అయిన ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ బరిలో నిలపాలనేటువంటి ఆలోచన చేసింది. అభ్యర్థిగా ఆల్మోస్ట్ అభ్యర్థి అనేటువంటి అభిప్రాయం ఉంది. ఎందుకంటే సమన్వయకర్తలు అందరూ కూడా మ్యాక్సిమం అభ్యర్థులు ఏళ్ళలో తొంభై శాతం మంది అభ్యర్థులు ఉంటారు. ఒకవేళ ఏదైనా తేడా వస్తే ఒక ముగ్గురు నలుగురు లేదా ఒక పది మంది చేంజెస్ ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం వీళ్ళకే అవకాశం కేటాయిస్తారనేటువంటి అభిప్రాయం ఎక్కువగా కనిపిస్తుంది. సో గుంటూరు రీజియన్ పరిధిలో ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్సీపీ చేసింది. పొన్నూరుకు సంబంధించినటువంటి అభ్యర్థిని ప్రకటించింది, గుంటూరు ఎంపీ అభ్యర్థిని ప్రకటించింది. ఆల్రెడీ ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన కూడా జరిగిపోయింది. కాబట్టి ఇక ఒంగోలు ఎంపీ అభ్యర్థి పైన చాలా పెద్ద ట్విస్ట్ నడుస్తూ ఉంది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి వస్తారు లేదా ఆయనే ఉండాలి, ఇటువంటి చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆయన బయటికి రావాలని డెసిషన్ తీసుకున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అఫీషియల్గా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాస్తవానికి చిత్తూరు జిల్లాకు చెందినటువంటి నాయకుడు, కానీ ఆయన్ని తీసుకొచ్చి ఒంగోలు పరిధిలో బరిలో నిలపాలనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేశారు. సో మ్యాక్సిమం ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బరిలో దిగడానికి లైన్ క్లియర్ అయిపోయింది. అఫీషియల్గా ఒక పేరు ప్రకటన కూడా వచ్చేసింది. ఇక కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి బుర్రా మధుసూదన్ యాదవ్కి టికెట్ కన్ఫర్మ్ చేసింది. టికెట్ మీన్స్ ఇన్ఛార్జ్గా కన్ఫర్మ్ చేసింది కాబట్టి వైఎస్ఆర్సీపీ మ్యాక్సిమం ఆయనకి అభ్యర్థిత్వం ఇవ్వచ్చు. ఇక జీడీ నెల్లూరు అంటే గంగాధర్ నెల్లూరుకి సంబంధించి ఒక అభ్యర్థిని ప్రకటించారు. కళత్తూరు కృపాలక్ష్మికి ఈ సీటుని కేటాయించారు. ఇది ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గం. సో మ్యాక్సిమం ఇక్కడ మనం చూస్తే కనుక చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గం ఇది ఒకటే. మిగతావి మూడు మిగతావి అన్నీ కూడా రెండు ఎంపీలు కూడా అమరావతి రీజియన్లో ప్రభావం చూపించేటువంటి ఎంపీ సీట్లు, రెండు అసెంబ్లీ సీట్లు కూడా ఆ రీజియన్కి సంబంధించినటువంటి సీట్లు. ఐదుగురు పేరుతో ఈ జాబితాను రిలీజ్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో అక్కడ అమరావతి రీజియన్లో రాజధాని విభజన అనేటువంటిది ఒకటి, ఆ రాజధానిని కట్టలేదు అనేటువంటి ఆందోళన మరొకటి, రాజధాని రైతాంగాన్ని తీవ్రంగా ప్రభుత్వం వంచింది అనేటువంటి ఆవేదన మరొక వైపు. సో ఈ నేపథ్యంలో అక్కడ వైసీపీకి కొంత టఫ్ సిచ్యుయేషన్స్ ఉండొచ్చు అనేటువంటి అంచనాలు అందరిలో ఉన్నాయి. దీనికి కౌంటర్ చేసేటువంటి మరొక వ్యూహాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఇమీడియట్గా అమలు చేసేసారు. ఆ వ్యూహం ఏంటో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి జీవో. దీని సారాంశం ఏంటంటే అమరావతి రీజియన్, అమరావతి పరిధిలో, రాజధాని ప్రాంతం పరిధిలో భూములు లేకుండా ఉన్నటువంటి రైతులకి రెండు వేల ఐదు వందల రూపాయల బదులు పెన్షన్ ఏకంగా ఐదు వేల రూపాయలు చేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసింది. ఇది enhancement of monthly pension to landless poor in C R D A area from two thousand five hundred to five thousand rupees payable from March first two thousand twenty four. అంటే ఇమీడియట్ ఎఫెక్ట్. ఈరోజు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది, మార్చి ఒకటో తేదీన పెన్షన్స్ ఇవ్వబోతుంది గవర్నమెంట్. ఒకటో తేదీ టార్గెట్ పెట్టుకోవడం ద్వారా ప్రతిరోజు, ప్రతి నెల కూడా ఆ టైంకి పెన్షన్స్ ఇచ్చేటువంటి విధానాన్ని అమలు చేసేటువంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ సిస్టమ్ని, వాలంటీర్ సిస్టమ్ని పూర్తి స్థాయిలో యూజ్ చేస్తున్నారు. సో ఈ జీవో చాలా ముఖ్యమైనటువంటి జీవోగా మనం చూడాల్సి ఉంటుంది. ఈ జీవో రిలీజ్ చేసేటువంటి క్రమంలో ఒకేసారి హండ్రెడ్ పర్సెంట్ హైక్, ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్లో హండ్రెడ్ పర్సెంట్ హైక్ అమలు చేయాలనేటువంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. అది మార్చి ఒకటో తేదీ నుంచి అమలు చేయాలి. ఎవరికి ఇస్తారు అంటే enhancement of monthly pension to the landless poor in C R D A area. C R D A అంటే capital regional region development authority. Already మనకు సిఆర్డిఏ తెలుసు. ఆ ఏరియా, ఆ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇక్కడ స్పష్టంగా ఇక్కడ ఇవ్వాల్సినటువంటి ఎన్హాన్స్మెంట్ చేయాల్సినటువంటి నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంది. దానికి సంబంధించినటువంటి ఆర్డర్ని సంబంధిత శాఖలన్నిటికీ కూడా రిలీజ్ చేసినటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ శ్రీలక్ష్మి గారి పేరు మీద రిలీజ్ చేసినటువంటి ఆర్డర్స్ ఇవి. ఈ ఆర్డర్స్ ఇమీడియట్గా అమలు చేయాలనేటువంటి నిర్ణయానికి ప్రభుత్వం వచ్చేసినటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఈ పరిధిలో గుంటూరు లోక్సభ స్థానం, అటు నరసరావుపేట కొంత ఎఫెక్ట్ ఉండొచ్చు, అలానే విజయవాడ లోక్సభ స్థానం, ఇటువైపు బాపట్ల లోక్సభ స్థానం, ఒంగోలు లోక్సభ స్థానం వరకు కూడా ఈ ప్రభావం ఉండొచ్చు. ఒకవైపు అభ్యర్థుల్ని ఖరారు చేసుకుంటూనే ఎక్కడైతే అసంతృప్తి ఉందో దాన్ని ఏ విధంగా న్యూట్రలైజ్ చేయాలనేటువంటి ఆలోచనని వైఎస్ఆర్సీపీ చేస్తుందనడానికి ఉదాహరణ ఇది. అదే క్రమంలో ఇక్కడ అభ్యర్థుల ప్రకటన జరుగుతుంది, అంటే ఇన్ఛార్జీల ప్రకటన జరుగుతుంది. మరోవైపు నుంచి దానికి సంబంధించినటువంటి రెమెడీస్, పరిష్కారాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం వ్యూహాత్మకంగా వైఎస్ఆర్సీపీ అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో jagan mohan reddy రెండు వైపులా తన కత్తికి పదునుందని ప్రూవ్ చేసేటువంటి క్రమంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఇవి ఎన్నికల్లో ఎంత మేరకు ప్రభావం చూపిస్తాయనేది వేచి చూడాల్సినటువంటి అంశం.